భోలే బాబా, శివయ్య, అమ్మవారు. ఇక్కడ సీతామాత చేతి గుర్తులు అయితే ఉన్నాయంట. ఇక్కడ హనుమంతుల వారిని అయితే మనం చూడవచ్చు.
చుట్టూ జనాలు ఉంటారు, వాళ్ళలో బాగా దగ్గర వాళ్ళు కూడా ఉంటారు, ఒకప్పుడు మన సాయం పొందిన వాళ్ళు కూడా ఉంటారు. కానీ మన కష్టం వచ్చినప్పుడు కనీసం పలకరించే సాహసం కూడా చేయరు. ఆ క్షణం నీకు తోడు ఉండేది కన్నీటితో చెప్పుకుంటే కరిగిపోయి నీకు తోడు ఉంటాను అని మాటిచ్చేది ఆ అమ్మ దుర్గమ్మ, ఆ స్వామి పరమేశ్వరుడు మాత్రమే. ఒక్కసారి నమ్మకంతో నీ ముందు పార్వతీ పరమేశ్వరులు ఉన్నారని నమ్మి పూజ చేసి చూడు, మార్పు ఎందుకు రాకుండా పోతుందో అది చూద్దాం. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం శ్రీమాత్రే నమః. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్ అండి. మన ఛానల్ ఆధ్వర్యంలో, మన Praveen Telugu Traveller ఛానల్ ఆధ్వర్యంలో మహాచండీ హోమం అయితే జరిపిస్తున్నామండి. అది కూడా అక్టోబర్ 10వ తేదీ దుర్గాష్టమి రోజున. దుర్గాష్టమి రోజున నాకు తెలిసి ప్రతి ఇంటిలోనూ కూడా దేవాలయం వెళ్ళి కొబ్బరికాయ కొట్టుకుని అమ్మవారిని దర్శించుకుని వస్తూ ఉంటాం కదా. అలాంటి రోజున మనం ఏకంగా మహాచండీ హోమమే జరిపించబోతున్నాం. మీరు కూడా ఒక అడుగు ముందుకేస్తే కేవలం 991 రూపాయలతో మహాచండీ హోమం అయితే జరిపించుకోవచ్చండి. సో ఎందుకంటే మీకు ఈ వీడియో మీ వరకు వచ్చిందంటే నిజంగా మీకు ఏదో ఒక అదృష్టం ఉండబట్టే కదా మీ వరకు రావడం. అంతేకాదు, మహాచండీ హోమం అంటే మామూలు విషయం కాదు. ఆ దుర్గమ్మకు హోమం అయితే జరిపిస్తాం. ఇకపోతే ఈ మహాచండీ హోమం జరిపించే ప్రదేశం ఎక్కడంటే భైరవకోన. భైరవకోన క్షేత్ర పరిసరాల్లోని ఈ హోమం అయితే ఉంటుంది. మనము మొట్టమొదట ఈ మహాలింగార్చన చేసింది మన ఛానల్ ఆధ్వర్యంలో మనం చేసిన మహాలింగార్చన భైరవకోన క్షేత్ర ఆవరణంలోనే మహాలింగార్చన అయితే చేసాము. ఇంతవరకు ఒక్క అడుగు కూడా వెనుకడుగు వేయకుండా మనము అప్పటి నుంచి ఇప్పటికి దాదాపు 5-6 పూజలు అయితే చేయించామండి. సో చాలా అద్భుతమైనటువంటి ప్రదేశం. అంతేకాదు, ఈ భైరవకోన క్షేత్రానికి ఉన్నటువంటి అద్భుతం ఏంటంటే, క్షేత్రంలో గర్భాలయంలో ఉన్నటువంటి చిన్న చీమ కూడా మృత్యు అనేది రాదు అని చెప్తారు. అంత అద్భుతమైనటువంటి దేవాలయం, కాలభైరవుడు ఉన్నటువంటి ప్రదేశం అండి. అంతేకాదు అక్కడ భైరవకోనలో వచ్చేసి అమ్మవారు త్రిముఖ దుర్గామాత, త్రిముఖ దుర్గాదేవి ఉంటారండి. అమ్మవారికి పూజ చేస్తే నిజంగా మంచి జరుగుతుంది. ఇక ఎంతోమంది మునులు, ఋషులు తపస్సు చేసుకున్నటువంటి ప్రదేశం, ఎన్నో యుగాల నుంచి ఉన్నటువంటి క్షేత్రం అండి అది. మీరు కావాలంటే ఒక ఫోటో పెడతాను చూడండి, అద్భుతమైనటువంటి ప్రదేశం. ఇకపోతే ఈ మహాచండీ హోమం మన ఛానల్ ఆధ్వర్యంలో నేను దగ్గరుండి మీ పేర్లు గోత్రనామాలతో నేను చేయిస్తానండి. పూర్తిగా ఈ హోమానికి సంబంధించిన పూర్తి వీడియో నేను వీడియో రూపంలో నేను మీకు అందిస్తాను. మీకు వాట్సాప్కు నేను ఈ వీడియో పంపుతానండి. ఇకపోతే ఈ చండీ హోమం జరిపించుకోవడం వల్ల మీకు కలిగే ఉపయోగాలు ఏంటి, లాభాలు ఏంటి అని కొంతమంది అడుగుతూ ఉంటారు కదా. ఖచ్చితంగా శత్రు బాధలు పోతాయండి, మెయిన్గా శత్రు బాధలు పోతాయి. అలాగే నరదిష్టి ఉంటుంది. నరదిష్టి అంటే మనము కొంచెం అంతో ఇంతో సంపాదించుకుందాము అనే లోపు ఎవరెవరో కళ్ళు పడతాయి. సో దానివల్ల మనం ఇంకా వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాం. డబ్బు రాదు, సుఖం ఉండదు, ప్రశాంతత ఉండదు జీవితంలో. అలాంటి వాళ్ళకు కూడా ఈ చండీ హోమం చాలా గొప్పగా పనిచేస్తుందండి. చండీ హోమము ఈ భైరవకోన క్షేత్ర ఆవరణలో చండీ హోమం జరిపించుకొని ఒక్కసారి చూడండి, నిజంగా మీ జీవితంలో మార్పు ఎందుకు రాదో మీరే గమనించండి. ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే నా జీవితంలోనే మార్పు వచ్చినటువంటి రోజులు ఉన్నాయండి. మహాలింగార్చన మనం ఈ భైరవకోన క్షేత్ర పరిసరాల్లోనే జరిపించింది, అంత గొప్ప క్షేత్రం. ఆ తర్వాత నా జీవితంలో ఎన్నో మలుపులు, ఇలా ఊహించలేదు, అంత అద్భుతంగా ఉంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. ఇక ఎవరైతే మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతుంటారో వాళ్ళకు కూడా మంచి జరుగుతుందండి. ఆర్థికంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా, ముఖ్యంగా అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు తప్పకుండా ఈ చండీ హోమం జరిపించుకోండి. ఆరోగ్య సమస్యలు ఇట్టే తొలగిపోతాయండి. ఇకపోతే ఎవరైతే ఈ చండీ హోమంలో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళకు అమ్మవారి రక్ష కుంకుమ అయితే పంపడం జరుగుతుంది. మరొక విషయం, ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, ఎవరైతే ముందుగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారో వాళ్ళ పేర్లు అయితే ముందుగా వస్తాయండి సంకల్పంలో. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అందుకే వీలైనంత తొందరగా మీరు పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి చూడండి. ఇకపోతే చాలా తక్కువ సమయం ఉంది. అదిగాక మనం ఈ చండీ హోమం కొంచెం తక్కువ మందితో చేద్దాము అనుకుంటున్నాం. ఆ తక్కువ మందిలో కూడా మీరు ఉండేలా చూడండి ప్లీజ్. ఇక మీరు మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన ఫోన్ నెంబర్ 7981961643, 7981961643. ఈ నెంబర్కి కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్లో పంపొచ్చు. కాకపోతే కేవలం 991 రూపాయి అండి. మనం బయట ఇదే చండీ హోమం జరిపించుకుంటే 50,000 నుంచి 1,00,000 రూపాయలు ఖర్చు అవుతుంది కదా. కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో, మన ఛానల్ తరపున పండితులు చేస్తారండి కేవలం 991 రూపాయతో. పండితులను కూడా దుర్గాష్టమి రోజున్నే చేయించాలి అని నేను చాలా కష్టపడి ఒప్పించానండి. ఎలాగోలా ఒప్పించాను. ఇదైతే మిస్ చేసుకోకండి. అంతేకాదు డేట్ అయితే మళ్ళీ మళ్ళీ చేంజ్ చేయము, ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. డేట్ అయితే చేంజ్ చేయడం కుదరదు. అక్టోబర్ 10వ తేదీన దుర్గాష్టమి రోజునే మహాచండీ హోమం అయితే ఉంటుంది. ఆలస్యం చేయకండి. ఇప్పుడే మీరు ఏ సమయంలో ఈ వీడియో చూస్తున్నా ఇప్పుడే వెంటనే కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. జై భవాని. హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను బీహార్లో ఉన్నటువంటి గయాలో అయితే ఉన్నానండి. గయాలో ఉన్నటువంటి సీతమ్మవారి దేవస్థానం దగ్గర అయితే ఉన్నాను. Falgu nadi యువతల వైపున అమ్మవారి సీతమ్మవారి దేవాలయం ఉంటే సీతమ్మవారి దేవాలయం అవతల వైపున విష్ణుపాద దేవాలయం అయితే ఉంటుంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి సీతమ్మవారి ఇక్కడ ఉన్నటువంటి సీతమ్మవారి దేవస్థానంలో ఒక చిన్న గర్భాలయం ఉంటుంది. అక్కడ
దశరథ మహారాజు యొక్క చేతి గుర్తు అయితే ఉంటుందండి, చేయి ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది అనేది చెప్తాను. అలాగే సీతమ్మ వారి చేతి ముద్రలు కూడా ఉంటాయండి.
సీతమ్మ వారికి సంబంధించిన రెండు చేతి ముద్రలు మాత్రం ఉంటాయి ఇక్కడ. ఇవి తన మామగారికి పిండ ప్రదానం చేసిన సీతమ్మ వారి చేతులు అని చెప్తారు. వాళ్ళ మామగారు అంటే దశరథ మహారాజు వారికి పిండ ప్రదానం చేశారు సీతమ్మవారు. ఆమెకు సంబంధించినటువంటి చేతి ముద్రలుగా చెప్తారండి. శ్రీరామచంద్రులు వారు అరణ్యవాసం చేస్తున్న సమయంలో ఒకసారి ఆహారం కోసమని అడవికి బయలుదేరతారు. ఆ రోజున అతని తండ్రి గారి తిథి వచ్చింది. తిథి అంటే అదే పిండ ప్రదానం చేసే రోజు. అడవి నుండి బయలుదేరి వచ్చేసరికి తిథి సమయం దాటిపోయింది. అందుకు విచారిస్తుండగా బాధపడుతుండగా తాను మామగారికి పిండ ప్రదానం చేశానని చెప్తుంది సీతమ్మవారు. ఇది సీతమ్మ తన బాధను మరిపించడానికి అలా చెప్తున్నావని అనగా, అంటే సీతమ్మ నువ్వు నా బాధను మరిపించడానికి నువ్వు అలా చెప్తున్నావు కానీ నువ్వేం చేసి ఉండవు అని రాముల వారని అంటారు. అయితే అప్పుడే అక్కడే వారి పర్ణశాల, వాళ్ళు నివాసం ఉన్న పర్ణశాల పక్కనే పారుతూ ఉన్న Falgu nadi ఇక్కడైతే ఉంది, చూపిస్తాను. ఆ Falgu nadi ఏమని చెప్తుందంటే, ఆమె పిండ ప్రదానం చేయటము మామగారు వచ్చి గ్రహించటము నిజమేనండి సాక్ష్యం అయితే చెప్తుందండి ఈ నది. ఆ నది ఒడ్డునే ఒక మర్రి చెట్టు కూడా ఉంది. సీతాపక్షాన సాక్ష్యం చెప్తుంది ఆ మర్రి చెట్టు కూడా. అప్పుడు శ్రీరామచంద్రుల వారు తృప్తిపడి సీతాదేవిని మెచ్చుకుంటారండి. ఆ విధంగా ఆ మర్రి చెట్టుకు మరణం లేకుండా అక్షయంగా ఉండేటట్లు సీతాదేవి వరమిస్తుంది. ఈ మర్రి చెట్టు వచ్చేసి విష్ణుపాద మందిరం దగ్గర అయితే ఉంటుంది. ఆమె చేస్తున్న పనిని అదృశ్యంగానే ఉండి గమనించినటువంటి ఆమె తరపున సాక్ష్యం చెప్పినటువంటి Falgu nadi లో నీరు కూడా అదృశ్యంగా భూమి అడుగునే అక్షయంగా ఉండేటట్లు ఆమె వరమిస్తుంది. ఇక్కడ ఉన్న Falgu nadi సంవత్సరంలో ఒక నెల రోజులు మాత్రమే నీరు నిండుగా ఉండి మిగతా రోజుల్లో కేవలం ఇసుక మాత్రమే కనబడుతుంది. ఈ నదిని చూపిస్తాను. అంతేకాదు ఈ ఇసుక లోపల ఊరక జస్ట్ అలా తవ్వితే నీళ్ళు అయితే వస్తాయంట. ఇప్పుడు కూడా అక్కడ ఒక బోర్, ఖాళీ బోర్ ఉందండి. ఓన్లీ రంధ్రం పెట్టి వదిలేశారు, నీళ్ళు అయితే పొంగి పొర్లుతూ ఉంటుంది. రండి Falgu nadi ని చూపిస్తాను. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనము సీతమ్మ వారి పాదముద్రలు అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. సీతమ్మ వారి పాదముద్రలు ఇక్కడైతే ఉన్నాయి, చూపించు. అలాగే ఇక్కడ సూర్య మందిర్ అయితే ఉంది.
ఇది Falgu nadi. ఇది Falgu nadi. ఇక్కడ మీరు చూస్తున్నదే Falgu nadi అండి. Falgu nadi చూడండి, అంత ఇసుక అయితే ఉంటుంది, నీరు అసలు ఉండదు. కేవలం సంవత్సరంలో ఒక నెల మాత్రమే నీరు అయితే ఉంటాయి ఇక్కడ Falgu nadi. ఇంకా పైకి వెళ్దాం. ఇక్కడ ఏదో ఒకటి ఉంది, నీళ్లు పోవడానికి.
నేను ఇందాక చెప్పాను కదా, ఓరు వేసి వదిలేశారు, నీరు లోపల నుంచి పొంగి పొర్లుతున్నాయని చెప్పాను కదా. చూడండి క్లియర్గా. అంటే నేను మొబైల్తో జూమ్ చేశాను, జూమ్ చేస్తే అక్కడి వరకు వచ్చిందండి. అక్కడ స్నానాలన్నీ కూడా అందరూ కూడా చేస్తున్నారు. చూడండి, నీరైతే భూమిలో నుంచి బయటకు అయితే పొంగి పొర్లి వస్తున్నాయి. చూడొచ్చు మీరు, క్లియర్గా చూడొచ్చు. అంటే ఎలాంటి మోటారు అలా ఏమి వేయలేదు అన్నట్టు, ఓన్లీ హోల్ వేసి వదిలేశారు. వరమండి, సీతమ్మ వారు ఇచ్చినటువంటి వరము ఈ Falgu నదికి.
ఇక్కడ వచ్చేసి సూర్యదేవుడు వారు సూర్య మందిర్ అయితే ఉంది చూడండి. సీతారాముల వారు కూడా ఉన్నారు, సీతారామ సూర్యదేవుల వారు చూడండి. చాలా చక్కగా అయితే మీరు చూడొచ్చు. సూర్యదేవుల వారు, సీతారాముల వారు, సూర్యదేవుల వారు, సీతామాత, అలాగే రాముల వారు చూడొచ్చు. అలాగే బ్యాక్ వచ్చేసి ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః.
ऐसा नहीं लीजिए ऐसे।
ఇక్కడ చూడండి, పిండ ప్రదానం చేస్తున్నటువంటి ఆర్ట్ అయితే మనం చూడొచ్చు.
ఇది సీతామాతని రామ పాద దశరథ పిండ ప్రదానం చేస్తారా?
సీతామాత. Yeah,
5 witness, 5 witness.
okay,
Phalguni, ఇది ఫల్గుని, కౌ, కౌ, ఇది బ్రాహ్మణ, ఇది తులసి, ఇది బటర్ జారి మర్రు చట్కా,
పాల్గొన్నది. కౌ, మర్రి, యా మర్రి చెట్టు. ఎస్,
మర్రు చట్కా,
మర్రి చెట్టు. ఇది విష్ణుపాద, విష్ణుపాద.
పాదం విష్ణు పదమ మర్రు చట్కా.
యా, విష్ణుపాద. ఇక్కడ బోర్డు చూడండి, సీతాకుండ అయితే బోర్డు అవుతుంది. సీతామాతక మెయిన్ మందిర్. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. రండి, మనమైతే సీతాకుండ మెయిన్ మందిర్ దగ్గరికి అయితే వచ్చేసాము.
अच्छा
సీతారామ్ కుండ్ కా మెయిన్ టెంపుల్ అంటే కమ్. ఇక్కడైతే మెయిన్ దేవాలయం అండి. ఇక్కడ సీతామాతకు సంబంధించినటువంటి మెయిన్ దేవాలయం. ఎస్, బ్రహ్మ సీతామాత.
ब्रह्मा जी का चरण, ब्रह्मपादम, सामने सीता माता।
యా, ఇక్కడైతే మనము బ్రహ్మ యొక్క పాదముద్ర అండి. ఇక్కడ బ్రహ్మదేవుల వారి పాదముద్ర అయితే మనం చూడొచ్చు. అలాగే.
అలాగే ఇక్కడ సీతమ్మ వారికి సంబంధించినటువంటి చేతి ముద్రలు ఉన్నాయి, అవి చూపిస్తాను. ఇక్కడే అండి పిండ ప్రదానం చేసింది సీతమ్మ వారు ఇక్కడే. ఇక్కడ చూసుకున్నట్లయితే మంచి అందమైన శిల్పాలతో చాలా అద్భుతంగా ఉంటుంది చూడండి. ప్రదేశం అంతా కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. సీతారాం రామ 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 రామ. ఇక్కడ పిండ ప్రదానం అయితే చేశారని చెప్తారండి సీతామాత ఈ ప్రదేశంలోనే. ఇక్కడ శివలింగం చాలా డిఫరెంట్గా అయితే ఉంది. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇక్కడ శివలింగం, ఇక్కడంతా కూడా చూసుకున్నట్లయితే మనం సీతారాం అంత మంచి శిల్పకళతో చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ శివలింగాలు అయితే మనం చూడొచ్చు. పట్టు శివలింగాలు.
ఇక్కడ నేను గమనించింది ఏంటంటే ఒకే ప్లేస్లో అంటే 2-3 దేవాలయాలు అయితే ఉంటాయి. వీళ్ళు ఏంటంటే ఇక్కడే సీతమ్మ వారు పిండ ప్రదానం చేశారని ముగ్గురు చెప్పుకుంటారు మూడు దేవాలయాల్లో. అంటే పర్టికులర్గా స్థల పురాణం ప్రకారం ఇక్కడే అనేది ఉంది, కానీ పర్టికులర్ దేవాలయం అంటే ఏ ప్రదేశం అనేది తెలియదు కదా. అందుకని అక్కడక్కడే కొన్ని దేవాలయాలు నిర్మించుకొని అందరూ కూడా అదే మాట చెప్తారు. ఇప్పుడు నేను చూపించిన దాని దగ్గర పిండ ప్రదానం చేసింది సీతమ్మ వారు అని చెప్తారు కదా. కొంచెం లోపలికి వెళ్ళాక అక్కడ కూడా ఒక చేయి అయితే బయటకు ఉంటుంది. ఆ చేయి దశరథ మహారాజు యొక్క చేయిగా చెప్తారండి. నేను చూపిస్తాను. దేవాలయం అయితే మనము క్లియర్గా చూసుకోవచ్చు. చూడండి, ఒక కొండపైన అయితే ఈ ఆలయం అయితే ఉంటుందండి. ఒక కొండపైన ఆలయం అయితే ఉంటుంది. పదండి వెళ్దాం.
అలాగే ఇటు సైడ్ చూసుకున్నట్లయితే
ఎస్, ఇప్పుడైతే మీకు అసలు వీడియో అయితే స్టార్ట్ అవుతుందండి. దశరథ మహారాజు యొక్క చేతిని అయితే మనం ఇప్పుడు చూడొచ్చు. మనం అదే అక్కడికే వెళ్తున్నాం.
G thank you. Shivaling, ఇక్కడ శివలింగం చాలా అద్భుతంగా ఉంది చూడండి. మొత్తం ఇదంతా పానమట్టము, లోపల అయితే శివలింగం ఉంటుంది. శివాయ.
कलका मैया है, मंगलवार है।
అమ్మవారు
बोले काली मैया अपना हाथ से सेवा पूजा पढ़ाई लिखाई लव जागरी आज के देवी कल का माई के मंगलवार को क्या नाम है?
కాళికామాత.
क्या नाम है?
Praveen. Praveen
Praveen अपना 10 बजे और ये जहाँ रही खुशी बात है। जय काली मैया।
देने के बाद
Kalikamata. Okay okay, money నహీ భయ్యా, that's why I'm telling.
कोई देने मंगलवार देने के बाद आते
Really I don't have. Okay, Kalikamata అండి, కాళికామాతని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ
भोले बाबा बाबा
బాబా, ఇక్కడ బోలే బాబా, శివయ్య అమ్మవారు. ఇక్కడ
ఇక అక్కడికి వెళ్తే మనము దశరథ మహారాజు యొక్క చేతిని అయితే మనం చూడొచ్చు. ఇక్కడ ఆంజనేయ స్వామి దేవస్థానం అయితే ఉంటుందండి, హనుమాన్ టెంపుల్. చూడండి, ఒక కొండపైన అయితే ఈ దేవాలయం అయితే ఉంటుంది. చాలా చాలా వింత వింత విగ్రహాలతో అద్భుతంగా ఉంటుందండి.
సీతామాత చేతి గుర్తులు అయితే ఉన్నాయంట. ఇక్కడ నరసింహ, ఇక్కడ నరసింహస్వామిని అయితే మనం చూడొచ్చు. చూడండి నరసింహస్వామిని. సీతామాత కా మందిర్ భారత్ ఆశ్రమం, భరత్ ఆశ్రమం. ఇదంతా పురాతనమైనటువంటి, చాలా పురాతనమైనటువంటి దేవాలయం అండి ఇది. చూడండి మొత్తం కూడా అలాగే ఉంది. రండి మొత్తం ఇంకా ఎక్స్ప్లోర్ చేసి మొత్తం కూడా ఇక్కడంతా కూడా చెట్లు. అటు చూడండి, అటు ఒకసారి కొన్ని
ఎస్, ఇక్కడంతా మనం చూసాం కదండి. ఇక మనము దశరథ మహారాజు యొక్క చేతి అది చేయి అయితే చూస్తే ఇంకా మనకి వీడియో అయిపోతుంది.
చూసుకున్నట్లయితే చూడండి, చాలా అద్భుతమైనటువంటి శిల అయితే మనం చూడొచ్చు. ఇక్కడ అన్నీ కూడా చాలా పురాతనంగా ఉన్నాయండి, చాలా అంటే చాలా పురాతనంగా ఉన్నాయి. చూడండి, చూడొచ్చు మనం. ఇక్కడ ఇటు సైడ్ వచ్చేసి వినాయకుల వారు అయితే ఉన్నారు.
సీతామాత పిండ ప్రదానం అయితే చేస్తారు కదా వాళ్ళ మామగారికి దశరథ మహారాజు వారికి. అయితే దశరథ మహారాజుల వారు భూమిలో నుంచి ఆ పిండం తీసుకున్నటువంటి ఒక గుర్తు అయితే ఉందండి, ఇక్కడే ఉంది. ఆ గుర్తు నేను మీకు క్లియర్గా చూపిస్తాను, రండి చూద్దాం. అయితే సీతమ్మ వారు పిండ ప్రదానం చేసేటప్పుడు దశరథ మహారాజు, సీతమ్మ వారి మామగారు అయినటువంటి దశరథ మహారాజు యొక్క చేయి అయితే భూమిలోంచి బయటకు వచ్చి తీసుకుంది అని చెప్తారు. మనం క్లియర్గా చూడొచ్చు చేతిని, మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. నిజంగా చెప్తున్నాను, అక్కడికి వెళ్ళి చాలా ఎండలండి, చాలా అంటే చాలా ఎండలు. అంతటి ఎండల్లో కష్టపడి తీసిన వీడియో.
చూడండి, చేతిని అయితే మీరు చూశారు కదా, దశరథ మహారాజు యొక్క చేయి బయటకు వచ్చిందని చెప్తారు. ఆ చెయ్యే ఇప్పుడు ప్రస్తుతానికైతే భక్తులకైతే దర్శనమిస్తుంది, శిలగా మారింది అని చెప్తారు. ఇదంతా కూడా దేవాలయం ఆవరణం అండి. ఇక్కడ ఒక బావి ఉంది. ఈ బావిని కూడా నేను మీకు క్లియర్గా చూపిస్తాను. సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే బావి ఉబ్బికి ఉబ్బికి వస్తుందండి బయటికి నీరు బావిలో నుంచి. చూపిస్తాను పదండి. చాలా లోతైనటువంటి బావి అయితే ఇక్కడ చాలా లోతు బావి ఉంది. ఇక్కడ మొత్తం కూడా చాలా పురాతనమైనటువంటి ఆలయంగా అయితే ఉందండి.
नीति का विधि किया। जब माता सीता ने रेत का विधि किया तो 5 को साक्षी रखा, गौ, ब्राह्मण, तुलसी, अक्षयवट और falgu nadi. ये नदी का नाम फल्गु है। जब श्री रामचंद्र और माता सीता सामान लेकर आए, बोले चलो पिंडदान कर ले, तो माता ने बताया कि मैंने तो विधि कर दिया। सीता को साक्षी आए तो 5 माता का नाम बताया। जब माता सीता के सामने सीता बोल दिया, खोटा वचन बोला कि मैंने माता सीता को पिंड करते नहीं देखा।
బావి అయితే ఉందండి ఇక్కడ.
माता ने हमारे हाथ से पिंड जल का माता कहते हो गया जी में मुक्ति कर दो। उतना टेका ने बोला राम लक्ष्मण सीता बोल के जो तुम्हारो इच्छा से दक्षिणा हाथ में अपना तिलक ले सीता ले हो पंडाल जो तुम्हारा इच्छा।
నీళ్ళు అయితే మనం తాగుదాం.
अपना नाम ले सीता ले चांदला ले।
ఈ బావిలో నీరైతే బాగా స్మెల్ వస్తున్నాయండి. నేను తాగే వరకు నాకు తెలియలేదు. అంటే లోపలంతా ఏందేందో కవర్లు అవన్నీ వేశారు, బాగా స్మెల్ వచ్చింది, చాలా ఇబ్బందిగా అనిపించింది. కానీ ఈ బావిని శుభ్రం చేయకుండా ఎందుకు ఎలా ఉంచుకున్నారో నాకు అర్థమే కావట్లేదు. అందరూ కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్తున్నారు ఈ బావిలో నీటితో. కానీ మనకు మన సైడ్ ఏంటంటే అలా తాగుతాం కదా బావిలో నీళ్ళు కనబడంగానే, అలా తాగేశాను.
ఇక అసలు విషయానికి వస్తే ఇక్కడ ఈ నదిలో, ఈ ఫల్గుణ నది 2 నెలలు మాత్రం నీరు ఉంటుంది కదా ఈ నదిలో. ఆ 2 నెలల్లో ఒకరోజు మాత్రం ఈ బావి పొంగి పొర్లుతుందంటండి నీటితో. నీరు ఉబికి ఉబికి బయటికి అయితే వస్తాయంట ఒకరోజు మాత్రమే. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ ప్రదేశంలో చాలా అద్భుతాలు అయితే ఉన్నాయండి. బీహార్ రాష్ట్రంలో ఉన్నటువంటి గయాలో ఉంటుంది ఈ విష్ణుపాద మందిరం. అవతల వైపు విష్ణుపాద మందిరం, యువతల వైపు సీతమ్మ దేవాలయం అయితే ఉంటుందండి. అంటే సీతమ్మ వారు పిండ ప్రదానం చేసినటువంటి ప్రదేశం ఉంటుంది వాళ్ళ మామగారికి, దశరథ మహారాజు వారికి. ఇక ముఖ్యంగా నేను చెప్పదలుచుకునేది ఏంటంటే తక్కువ సమయం ఉంది. మహాచండీ హోమంకు స్టార్టింగ్లోనే మీరు చూసింటారు కదా, నా మీద నమ్మకం ఉంచి ఒక అడుగు అయితే ముందుకేయండి ప్లీజ్. ఇక ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ఇలాంటి అద్భుతమైన వీడియోల కోసం మన Praveen Telugu Traveller ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వాట్సాప్ స్టేటస్గా పెట్టుకోండి. ఈ వీడియో కింద కామెంట్లో సీతమ్మ అని కామెంట్ పెట్టండి. జై శ్రీరామ్.